హర్షసాయి, రాజ్ తరుణ్, జానీ మాస్టర్ వీళ్ళ వారు ఏదో వరుసగా కేసెస్ ఫైల్ అవుతున్నాయి. అయితే ఈ రేప్ కేసెస్లో వాస్తవం ఉంటే, అది నిజమైన కేసు అయితే వాళ్ళకి శిక్ష పడుతుంది, పడాలి కూడా. ఎవరైతే రేప్ చేస్తారో వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడాలి, దీని అందరూ స్వాగతిస్తారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకవేళ వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, వాళ్ళ మీద ఫాల్స్ కేసు ఫైల్ చేశారు అంటే వాళ్ళకంటూ ఏదో వేరే ఇంటెన్షన్ ఉంది, వాళ్ళకి డబ్బు కావాలి, లేకపోతే వాళ్ళతో పెళ్లి కావాలి, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళకి పర్సనల్ గజ్జు ఉంది, లేకపోతే వాళ్ళు అవకాశం ఇవ్వలేదు, ఏదో ఒక ఇంటెన్షన్ లోపల పెట్టుకొని దాన్ని వీళ్ళు రేప్ కింద కన్వర్ట్ చేసి రేప్ జరిగింది మాకు అని చెప్పేసి కేసు ఫైల్ చేస్తున్నారు. అయితే మన ఇండియాలో ఫైల్ అవుతున్న రేప్ కేసెస్లో 74% rape cases false rape cases. అంటే అక్కడ ఎలాంటి రేప్ జరగకపోయినా రేప్ జరిగిందని చెప్పేసి కేసు పెడుతున్నారు. ఇది సాక్షాత్తు NCRB report చెప్తుంది. ఇక్కడ ఎందుకు మగవాళ్ళకి ఈక్వల్ రైట్స్ లేవు? అదే కేసు జానీ మాస్టర్ కానీ, హర్షసాయి కానీ, రాజ్ తరుణ్ కానీ వెళ్ళి వీళ్ళ ఈ అమ్మాయిలు మమ్మల్ని వేధిస్తున్నారు, పెళ్లి చేసుకోమంటున్నారు, లేకపోతే మా వెంట పడుతున్నారు అని చెప్పేసి, లేదా మమ్మల్ని రేప్ చేస్తున్నారు అని చెప్పేసి కేసు పెడతారా? పెడితే తీసుకుంటారా? పిఎస్లో తీసుకుంటే వాళ్ళు ఏ సెక్షన్ కింద కేసు ఫైల్ చేస్తారు? అసలు ఈ టాపిక్ మీద కేసెస్ పెట్టొచ్చా అంటే లేదు. మన ఇండియాలో చట్టాలు ఆడవాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి తప్పితే మగవాళ్ళకు సంబంధించిన చట్టాలు ఏవీ లేవు. అంటే ఇక్కడ ఆడవాళ్ళని తక్కువ చేయడం కాదు, మగవాళ్ళని తక్కువ చేయడం కాదు, ఇక్కడ ఈక్వల్ జెండర్ ఈక్వాలిటీ అనేది ఉండాలి. అన్యాయం ఎవరికీ జరగకూడదు. ఇండియా అందరిది, ఉమెన్ది కాదు మెన్ది కాదు. అలా అని చెప్పి ఉమెన్ని అణచివేయకూడదు, మెన్ని అణచివేయకూడదు. ఇక్కడ ఇద్దరికి ఈక్వల్ రైట్స్ ఉండాలి, ఈక్వల్ చట్టాలు ఉండాలి. కానీ ఒక అమ్మాయి రేప్ కేసు పెడితే తీసుకున్న పోలీసులు, ఒక అమ్మాయి రేప్ కేసు పెడితే రియాక్ట్ అయ్యే మీడియా, ఒక అమ్మాయి రేప్ కేసు పెడితే సెన్సేషన్ చేసే మీడియా ఉన్నప్పుడు ఒక అబ్బాయి మీద కూడా జరిగిన అత్యాచారమే కదా. ఒక అబ్బాయి కన్సర్న్ లేకుండా ఒక అబ్బాయి మీద జరిగిన దాన్ని కూడా అత్యాచారం కింద ఎందుకు కేసు ఫైల్ చేయరు? ఒక అబ్బాయిని harassment చేస్తే ఎందుకు కేసు ఫైల్ చేయరు? చాలా రిపోర్ట్స్ చెప్తున్నాయి, ఆఫీసులలో, వర్క్ ప్లేస్లలో అబ్బాయిల మీద కూడా harassment జరుగుతుంది అని చెప్పేసి ఎన్నో నేషనల్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. అలాగే ఎంతో మంది 498K case తీసుకుంటే ఎంతో మంది మగవాళ్ళు, ఎంతో మంది హస్బెండ్స్ వైఫుల చేతిలో చిత్రహింసలు అనుభవిస్తున్నారు. అంటే ఇలాంటివి చాలా కేసెస్ ప్రూవ్ అయ్యాయి కూడా. ఎప్పుడైనా సరే కేసు ఫైల్ అయితే అతను నేరారోపితుడు మాత్రమే అవుతాడు తప్పితే నేరం చేసిన వాడు అవ్వడు. కానీ ఈ రోజులలో మీడియా వల్ల అతను నిందితుడు అయిపోతున్నాడు. అతనికి ఇంకా లైఫ్ అనేది లేకుండా పోతుంది. ఒక జాబ్ ఉండదు, చుట్టాలు, ఫ్రెండ్స్, family అందరూ తన నెగిటివ్ చూస్తారు. వాళ్ళ ఒకవేళ అబ్బాయికి పెళ్ళై ఉంటే వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్తే అక్కడ ఎంత డిస్క్రిమినేషన్ ఉంటుంది, మీ డాడీ ఇలా చేశారంట కదా, మీ డాడీ అలా చేశారంట కదా అని చెప్పేసి. అలాగే వైఫ్ ఎంత సఫర్ అవుతుంది, మీ హస్బెండ్ ఇలా అంట కదా, అలా అంట కదా, సొసైటీ వాళ్ళని చూసే విధానం ఎలా ఉంటుంది. అంటే ఒక రేప్ కేసు వల్ల ఒక అబ్బాయి మీద ఒక రేప్ కేసు పడితే అతనికి చుట్టూ ఆయన భవిష్యత్తే కోల్పోతాడు.
ఇప్పుడు ఒకవేళ అతను ట్రయల్లోకి వెళ్తాడు, రిమాండ్లోకి వెళ్తాడు. రిమాండ్లోకి వెళ్ళినప్పుడు జైల్లో ఉంటాడు, bail అప్లై చేస్తాడు, bail వస్తుంది, ట్రయల్లో ఉంటాడు. ఒకవేళ bail అప్లై చేసాడు, bail రాలేదు, లేదా అసలు bail అప్లై చేయాలని కూడా తెలియదు. అలా చాలామంది జైల్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు ఒక కేసు గురించి చెప్తా.
Yes, I'm really happy, and I think this is not just about the person being arrested or the person rotting in jail for 7 years.
ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి ట్రాఫిక్ విషయంలో ఒక చిన్న ఇష్యూ అయింది. ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఫోటో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది, నన్ను హెరాస్ చేశాడని. ఇది మీడియా తీసుకొని దాన్ని హైలైట్ చేసింది. మీడియా హైలైట్ చేయడం వల్ల ఆ అమ్మాయి వెళ్ళి కేసు ఫైల్ చేసింది ఆ అబ్బాయి మీద, నా harassment కేసు. ఆ అబ్బాయి మీద కేసు ఫైల్ అయింది, తను అరెస్ట్ చేశారు, రిమాండ్కి చేశారు. 3 years trial నడిచింది. 3 years trial నడిచిన తర్వాత ఆ అబ్బాయి జాబ్ పోయింది, family పరువు పోయింది, ఆ అబ్బాయి చాలా ఇబ్బంది పడ్డాడు. వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం అతను ఒక రేపిస్ట్ లాగా చూసింది. కానీ 3 yearsలో ఆ అమ్మాయి ఒక్కసారి కూడా ట్రయల్కి రాలేదు. ఫైనల్గా court ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్య జరిగిన పర్సనల్ ఇష్యూ, ట్రాఫిక్ గొడవ వల్ల జరిగిన ఇష్యూ వల్ల ఆ అమ్మాయి ఈ అబ్బాయి మీద రేప్ కేసు పెట్టింది, ఇతను నిర్దోషి అని చెప్పేసి court తీర్పిచ్చింది. ఓకే, ఆ అబ్బాయి ఫ్యూచర్ అండి. 3 years time కోల్పోయాడు, జాబ్ పోయింది, సొసైటీ ఆయన ఒక రేపిస్ట్లా చూసింది, వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం ఎలా చూస్తుంది. అతను నిర్దోషి అయిన తర్వాత ఆయన అయినా సరే అతని మీద ఉన్న ఆ ముద్ర పోతుందా?
मेरा नाम सरबजीत सिंह है और मैंने कभी किसी लड़की को नहीं छेड़ा। अरेस्ट हुआ, मेरी bail हुई, उसके बाद मेरी फर्स्ट जो डेट पड़ी थी वो मार्च 2016 में पड़ी थी। उसके बाद से अब तक 13 डेट्स हो चुकी हैं जिसमें लड़की एक बार भी नहीं आई।
అసలు మన సమాజంలో ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది లేదు. ఇండోర్లో ఇలాంటి false rape case పెట్టిన ఒక మహిళకి Indore sessions court 10 years ఇంప్రిజన్మెంట్కి శిక్ష చేసిందనమాట. ఆమె వాళ్ళ నెఫ్యూ మీద false rape case పెట్టింది, అది ఫాల్స్ అని చెప్పేసి కోర్టులో ప్రూవ్ అయింది. ప్రూవ్ అయితే ఆమె మీద 10 years punishment ఇచ్చింది court. సో ఇలాంటివి రావాలి, ఇలాంటివి వస్తేనే ఫాల్స్ కేసెస్ అనేవి తగ్గుతాయి, జెన్యూన్ కేసెస్ అనేవి తొందరగా ట్రయల్లోకి వచ్చి జెన్యూన్గా రేప్ జరిగిన వాళ్ళకి, జెన్యూన్గా harassment జరిగిన వాళ్ళకి శిక్షలు పడతాయి. ఇక్కడ ఇద్దరు నష్టపోతున్నారు, men woman ఇద్దరు నష్టపోతారు ఈ ఫాల్స్ కేసెస్ వల్ల. ఎప్పుడైతే సీరియస్ కేసు కోర్టులోకి వస్తుందో ఆ court ఉన్న సీరియస్నెస్ని court అర్థం చేసుకోలేదు, ఎందుకంటే ఈ ఫేక్ కేసెస్ వల్ల. అది ఫేకా నిజమా అని చెప్పేసి దాన్ని కంపల్సరీగా ట్రయల్కి పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఫేక్ కేసెస్ పెడితే వాళ్ళకి సివియర్ యాక్షన్ ఉండాలి. ఏదైతే ఇండోర్లో సెషన్స్ court 10 years imprisonment ఇచ్చిందో అలాంటి కేసెస్ని బేస్ చేసుకొని ఎవరైతే ఫాల్స్ కేసు పెట్టారో, ఎవరైతే ఒక వ్యక్తిని తన జీవితాన్ని నాశనం చేయాలని చూశారో వాళ్ళని కంపల్సరీగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఉమెన్కి ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. ఒక ఉమెన్కి కొడుకుంటాడు, భర్త ఉంటాడు, నాన్నుంటాడు, తమ్ముడు ఉంటాడు, అన్నుంటాడు. వీళ్ళని ప్రొటెక్ట్ చేయటం కూడా మన బాధ్యతే.
Protection of men అనేది చాలా అవసరం ఈ రోజులలో. ఫేక్ కేసెస్ అనేవి ఎంతలా ఉన్నాయి అనేది మనకి అఫీషియల్ రిపోర్ట్సే చెప్తున్నాయి. ఎన్సీఆర్బి రిపోర్ట్స్ కానీ, అఫీషియల్గా క్రైమ్ రిపోర్ట్స్ కానీ అన్నీ మనకి ఫైల్ అయ్యే కేసెస్లో 75% కేసెస్ false cases రేపు ఫైల్ అవుతున్నాయి అని చెప్పేసి రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఆ ఫాల్స్ కేసెస్లో నిందితుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి జాబ్ పోతుంది, లైఫ్ పోతుంది, వాళ్ళకి ఉన్న టైం పోతుంది, వాళ్ళ మీద పడిన ఆ చెడ్డ పేరుని ఎవరు దాన్ని రేపొద్దున వాళ్ళ అక్విటల్గా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్న చెడ్డ పేరుని ఎవరు పోగొడతారు? ఇదంతా పోవాలి అంటే ఫేక్ కేసు పెట్టిన ప్రతి ఒక్కళ్ళకి, అది రేప్ అవ్వచ్చు, 498 అవ్వచ్చు, అడల్ట్రేషన్ అవ్వచ్చు, ఏ కేసు అయినా సరే ఫేక్ కేసు పెట్టిన ప్రతి ఒక్కళ్ళకి కంపల్సరీగా సివియర్ పనిష్మెంట్స్ ఇవ్వాల్సిందే. ఇస్తేనే ఈ ఫేక్ కేసెస్ అనేవి తగ్గుతాయి, జెన్యున్ కేసెస్ తొందరగా తీర్పులు వస్తాయి. అలాగే men కూడా ఈక్వల్గా రైట్స్ దొరికినట్టు ఫీల్ అవుతారు. ఎప్పుడైతే ఉమెన్కి పార్షాలిటీగా, woman పార్షాలిటీగా సమాజం పోతుందో men ఆటోమేటిక్గా డిస్క్రిమినేట్ అవుతారు. ఇక్కడ ఇద్దరికి రైట్స్ కాపాడడం అనేది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. Women రైట్స్ కాపాడదాము, men రైట్స్ తొక్కేద్దాము అన్నది తప్పు, అన్నది చాలా తప్పు. అలాగే woman రైట్స్ తొక్కేద్దాము, men రైట్స్ కాపాడదాం అన్నది కూడా తప్పు. జెండర్ ఈక్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ మన సొసైటీకి. సో ఈ ఫాల్స్ కేసెస్ పెట్టే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కంపల్సరీగా మీ కామెంట్తో రియాక్ట్ అవ్వండి. ఎందుకు అంటే డిస్క్రిమినేషన్ అనేది ఏ లెవెల్లో ఉన్నదని సమాజానికి తెలియాలి అంటే మీరు ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి. నేను చెప్పిన వీడియో నిజమా కాదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.